టెన్ రూపీస్ నుంచి జరీనా, గౌరీ ఇట్లా ఉంటాయండి. Fifty pieces, sixty pieces bundle దొరుకు. ఆయిల్ ప్రింట్తో ఇట్లా చిన్న చిన్న బుటీస్ లాగా డిజైన్ అయితే ఇచ్చేసారు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇందులో మీకు ఇక్కడ సెల్ఫ్ వీవింగ్ అండి. సేమ్ ఫ్యాబ్రిక్ అయితే క్రంచీ క్రష్ ఉంటుంది. అండ్ ఇందులో శారీ మొత్తం కూడా బుటాస్ ఉంటాయి అనమాట. జరీ మొత్తం జరీ లైన్స్ వస్తుంది. ఇట్లా జరీ బోర్డర్ ఉంటుంది. స్మూత్ రేనియల్ క్వాలిటీ వస్తుంది. రేయాన్ ఇదంతా కూడా కొంచెం వర్లీ ప్రింట్ స్టైల్ వచ్చేసింది శారీ మొత్తము. ఫైవ్ థర్టీ కట్ శారీ ఉండి వన్ మీటర్ బ్లౌజ్ సపరేట్ అయితే ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇట్లా ఉంటదండి. శారీ మొత్తం కూడా ప్యూర్ జార్జెట్ బేస్ మీద ఉంటది. ఈ జిగ్జోగ్ లాగా సెల్ఫ్ వీవింగ్ ఇచ్చారండి. శారీ అంతా చూసారా, మంచిగా పోచంపల్లి స్టైల్ ప్రింట్ ఉంటుంది. వీవింగ్ జరీ లైన్స్ ఉంటాయి. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి శారీస్లో కలెక్షన్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు మనం ప్రెసెంట్ శ్రీ మారుతి సిల్క్ హౌస్లో ఉన్నాము. వీళ్ళు ఇక్కడ నా ముందు ఏదైతే చూస్తున్నారో ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ అండి. వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అనమాట. ఇక్కడ మీకు స్టార్టింగ్ శారీస్ అయితే జస్ట్ ఓన్లీ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయిపోతాయి. వన్ ఫిఫ్టీ ఐటమ్స్ నుంచి మీకు two fifty below three hundred రేంజ్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. డైలీ కూడా అప్డేట్ అయిపోతానే ఉంటాయండి ఇక్కడ మీకు శారీస్లో కలెక్షన్స్ అనేవి. మీకు ఎంత క్వాంటిటీ కావాలి అంటే కూడా రెడీగా ఇస్తారు. ఒకటే డిజైన్లో హండ్రెడ్ శారీస్ కావాలా, two hundred, five hundred, thousand saris కావాలంటే కూడా రెడీగా ఇస్తున్నారు. ఇప్పుడు ఒకసారి చూడొచ్చు, మొత్తం అంటే ఒకటే శారీ వస్తుంది. దాన్ని ఇక్కడ మెంబర్స్ ఏం చేస్తారంటే సిక్స్ థర్టీ కట్ లెక్కన శారీస్ అయితే కట్ చేస్తారు. అది ఒకసారి మీరు చూడని కూడా చూడొచ్చు. నేనైతే ఒక క్లిప్ అయితే యాడ్ చేస్తాను. అండ్ ఈ రోజు వీడియోలో మీకు కంప్లీట్గా డైలీ వేర్ నుంచి మీకు కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా చూపిస్తాను, బ్లౌజ్ పీసెస్ చూపిస్తాను. అండ్ అలాగే ఈ రోజు వీడియోలో కంప్లీట్గా ఆషాఢం సీజన్ స్పెషల్ ఆఫర్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి అండి. Minimum five thousand rupees billing దగ్గర నుంచి మీరు అప్ టు మీ చాయిస్ అండి. ఫిఫ్టీ థౌసండ్ చేస్తారా, ట్వంటీయా, వన్ ల్యాక్ అనేది మీ చాయిస్. మీరు పర్చేస్ చేసిన దాన్ని బట్టి గిఫ్ట్ ఐటమ్ అనేది పెరుగుతూనే ఉంటుంది అనమాట. అంటే దాని లోపల ఉన్న గిఫ్ట్ దాని వర్త్ ఆఫ్ వాల్యూ అనేది పెరుగుతూనే ఉంటుంది. అండ్ ఇక్కడ మినిమం ఆర్డర్ అయితే కనుక ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేసి ఆన్లైన్ డెలివరీ ప్రొవైడ్ చేస్తారు. షాప్కి విజిట్ చేస్తే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు. సో ఇంకొక మంచి కలెక్షన్ కూడా చూపిస్తున్నాను. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇందులో మీకు ఇక్కడ సెల్ఫ్ వీవింగ్ అండి. మంచి కలర్ కాంబినేషన్స్, మంచి డిజైన్స్ కూడా అయితే ఉన్నాయి. ఇందులో కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది అండ్ పళ్ళు అండి. ఇదంతా కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. జస్ట్ శారీ ప్రైస్ అయితే మీకు టూ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అంటే హెవీ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. కలర్ సెట్ కూడా చిన్న సెట్, ఓన్లీ ఫోర్ కలర్స్ వస్తాయి. ఇందులో స్పెషల్ వైట్ కావాలా, వైట్ దొరుకుతుంది. అండ్ ఇందులోనే మీకు ఇట్లా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా Pushpa to Srivalli colour combination. So అందులోనే ఈ ఫ్యాబ్రిక్లో మీకు వీవింగ్ చెక్స్ వస్తుంది అనమాట. ఇది కూడా just only two thirty five rupees అండి కేవలం. ఇట్లా మీకు ఏంటంటే వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ అని చెప్పాను కదా, ఒకసారి చూడొచ్చు. ఇందాక చెప్పాను చూడండి, శారీని ఇట్లా సిక్స్ థర్టీ కటింగ్ చేసుకుంటారు. మొత్తం కూడా ఇట్లా మీకు ఎంత క్వాంటిటీ కావాలనేసి ఇట్లా డిస్ప్లే చేస్తారనమాట. కొన్ని డైలీ వచ్చే కొత్త డిజైన్స్ అన్ని డిస్ప్లే చేస్తారు. హ్యాపీగా మీకు ఏంటంటే వచ్చిన వాళ్ళు ఎంత క్వాంటిటీ, ఎన్ని డిజైన్స్, ఏ కలర్స్ అని చెప్పేసి ఇట్లా ఆర్డర్ తీసుకెళ్తుంటారు. స్పెషల్ హల్దీస్కి శారీస్ కావాలి అనుకున్న హల్దీ శారీస్ కూడా ఉంటాయి. తక్కువ రేట్లో కావాలి అనుకునే వాళ్ళకి కొంచెం ఫన్ ఫ్యాన్సీగా మీకు డోలా వెరైటీస్ కావాలనుకున్న హల్దీ శారీస్ కూడా బల్క్లో ఉంటాయండి. చూడండి విత్ జరీ లైన్స్ ఇదిగో ఇట్లా మీకు ఎంత quantity five hundred, thousand, fifteen hundred, two thousand saris కావాలనుకుంటే కూడా హల్దీస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. అండ్ ఇంకా ఇప్పుడు శారీసే చూస్తున్నాం కాబట్టి జరీస్లోనే మీకు ఇక్కడ వైట్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి మొత్తం జరీ లైన్స్ వస్తుంది, ఇట్లా జరీ బోర్డర్ ఉంటుంది. అండ్ బయట మార్కెట్ ప్రైస్ అయితే ఇది టూ సెవెంటీ ప్లస్ నడుస్తుంది కదా హోల్సేల్లోనే. ఇక్కడైతే ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి, రెండు వందల యాభై రూపాయలు అంతే. మంచిగా పళ్ళు అండ్ శారీ అంతా చూడొచ్చు, మంచి కలంకారీ ప్రింట్ ఇచ్చేసి జరీ లైన్స్ ఇచ్చారు, జరీ బోర్డర్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్, బ్లౌజ్లో చూస్తే మీకు జరీ లైన్స్ అని క్లియర్గా అర్థమవుతాయి చూడొచ్చు. ఇందులో కూడా మీకు వైట్ స్పెషల్ కలర్ కాంబినేషన్లో వస్తుంది, ఇట్లా వస్తాయి మొత్తం. జస్ట్ ఓన్లీ మీకైతే టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, రెండు వందల యాభై రూపాయలు. మీకు వైట్ వద్దు, ఇట్లా కలర్ సెట్లో కావాలి, డిజిటల్ ప్రింట్ కావాలి అనుకున్న ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్. ఇందులో కూడా డిజైన్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ అండి, ఇంకా కొద్దిగా కొంచెం మంచిగా క్వాలిటీలో కానీ జరీలో కానీ డిఫరెన్స్ చూపిస్తున్నాను. ఇది కూడా శారీ డిజైన్ అయితే ఓపెన్ చేసేస్తాను, ఫస్ట్ మీకు కూడా క్లియర్గా తెలుస్తుంది చూడొచ్చు. డిజిటల్ ప్రింట్ పళ్ళు, శారీ అంతా చూసారా మంచిగా పోచంపల్లి స్టైల్ ప్రింట్ ఉంటుంది, వీవింగ్ జరీ లైన్స్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు మంచిగా కాంట్రాస్ట్తో పాటు హ్యాండ్స్కి బోర్డర్ కానీ జరీ లైన్స్ కానీ. ఇదైతే మీకు శారీ ప్రైస్ పడుతుంది టూ ఎయిటీ రూపీస్ అండి. ఇందులో కూడా చిన్న చిన్న సెట్ వస్తుంది, డిజైన్స్ కావాలా చేంజ్ అవుతూ ఉంటాయి. ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ పడుతుందండి శారీ ప్రైస్. ఇందులో కూడా డిజైన్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి, ఇట్లా చాలా రకాలు ఉంటాయి. నెక్స్ట్ అలాగే బ్లౌజ్ పీసెస్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయని చెప్పాను కదా. బ్లౌజ్ పీసెస్ అయితే ఇక్కడ టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి మీకు. ఇక్కడ చూడండి ఇట్లా ప్లెయిన్ టెన్ రూపీస్ నుంచి జరీనా, గౌరీ ఇట్లా అన్ని డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. మొత్తం కూడా ఏబీ కలర్ చార్ట్ ప్రీమియంలో మీకు కావాలి, తాన్స్లో దొరికే తాన్స్లో కావాలి ఇట్లా బ్లౌజ్ పీసెస్ అనుకుంటే వన్ మీటరు ఇట్లా చూడొచ్చు, ఏబీ కలర్ చార్ట్ ఇట్లా ఉంటాయండి. Fifty pieces sixty pieces bundle దొరుకుతుంది. ఇందులో కూడా బెనారస్ బ్లౌజ్ పీసెస్ కావాలి అనుకున్నా అందులో కూడా ఉంటాయి. ట్వంటీ ఫైవ్ రూపీస్ థర్టీ రూపీస్లో ఇట్లా బెనారస్ బ్లౌజెస్ కూడా స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా లైనింగ్స్ అండి. కంప్లీట్గా మీకు ఎంత క్వాంటిటీ కలర్ షేడ్స్ బల్క్లో కావాలి అనుకుంటే కూడా అవైలబుల్. సో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అని చెప్పాను కాబట్టి జస్ట్ ఒక చిన్న మీకు క్లిప్పింగ్స్ చూపిద్దాం, అసలు కలెక్షన్స్ ఎలా ఉంటాయని చూపించాను. కూడా వన్ ఫిఫ్టీలో డిజైన్స్, ఎందుకంటే డైలీ వస్తూనే ఉంటాయి వెళ్తూనే ఉంటుంది. సిక్స్ థర్టీ కర్ట్ అయితే పక్కా ఉంటుందండి మీకు పెట్టుబడులకి అట్లాంటి వాటికి మంచి కలెక్షన్. ఇది బ్లౌజ్ సపరేట్ వచ్చేసింది ఇట్లా. అండ్ ఇందులో మీకు పళ్ళు పాటు దగ్గర నుంచి చూసుకుంటే ఇట్లా మంచిగా రోజ్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. ఇది పళ్ళు పాటు ఉంటుంది చూడొచ్చు. ఫైవ్ థర్టీ కర్ట్ శారీ ఉండి వన్ మీటర్ బ్లౌజ్ సపరేట్ అయితే ఉంటుంది. ఇందులో మీకు సెట్ వైజ్ ఐటమ్స్ అయితే వస్తాయండి. కొన్ని వాటిల్లో ఎయిట్ పీసెస్ వస్తుంది, కొన్ని వాటిల్లో సిక్స్ వస్తాయి, కొన్ని వాటిల్లో ఫోర్ వస్తాయి. ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ అన్నమాట. ఇక్కడ చూడండి ఇది కూడా జస్ట్ ఓన్లీ వన్ ఫిఫ్టీ. ఇది కూడా వచ్చేసరికి just only one fifty rupees. Just శాంపిల్స్గా కొన్ని చూపిస్తున్నాను, డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే వన్ సిక్స్టీ రూపీస్ అండి. సో ఈ విధంగా శారీ ఉంటుంది. వన్ సిక్స్టీలో కూడా ఒక డిజైన్ అయితే ఓపెన్ చేస్తాను, ఎందుకంటే మీకు కూడా ఐడియా వస్తుంది కదా ఎలా ఉంటుంది శారీ అనేసి. పళ్ళు పాటు ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కూడా ఇందులో చూద్దాము, లాస్ట్లో ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇట్లా ఉంటుందండి. మీకు just only one sixty rupees పడుతుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇక్కడ వచ్చేసింది. సిక్స్ థర్టీ కట్ ఇందులో కూడా ఉంటుంది. ఇందులో కూడా డిజైన్స్ చూసుకుంటే మీకు సెట్ వైజ్గా తీసుకోవాలి. ఇట్లా ఎయిట్ ఎయిట్ పీస్ సెట్ వస్తుంది. కొన్ని వాటిలో ఫోర్ కావాలంటే ఫోర్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇందులో మీకు డిజైన్స్ కావాలి, వెరైటీస్ కావాలి అనుకున్న చాలా రకాలు ఉంటాయండి. వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాను శాంపిల్గా. ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ ఇది రేంజ్ చూస్తున్నారా, కొంచెం హెవీ క్వాలిటీ ఉంటుంది. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఇదైతే మీకు రేంజ్. ఇది కూడా శారీ డిజైన్ అయితే చూపిస్తాను ఒకటి, మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది కదా. సో చూడొచ్చు, క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి. రేనియల్ క్వాలిటీ వస్తుంది అనమాట, స్మూత్ రేనియల్ క్వాలిటీ వస్తుంది, రేయాన్ క్వాలిటీ అంటారు కదా, సో అట్లా అనమాట. చూడండి బ్లౌజ్ సపరేట్ వచ్చేస్తుంది కాంట్రాస్ట్. జస్ట్ ఓన్లీ ఇదైతే మీకు వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. మ్యారేజ్ సీజన్లకి, ఎవరికైనా పెట్టుబడులకి అట్లా తక్కువ రేట్లో మీకు మంచి కలెక్షన్ అండి. ఇదైతే just only four four pieces set వస్తుంది. ఇందులో కూడా ఇంకో డిజైన్ చూడొచ్చు. ఇది కూడా just only one seventy five rupees. ఇందులో light colours, dark colours, dusty range, ఇట్లా ఫ్లవర్ డిజైన్స్ కావాలనుకున్న ఫ్లవర్ డిజైన్స్ కూడా ఉంటాయి. ఓన్లీ మీకు వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్. అంతేకాదండి ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా ఇంకో డిజైన్. ఇది కూడా జస్ట్ ఓన్లీ వన్ సెవెంటీ ఫైవ్లో ఇట్లా మీకు ఇంకే కాకుండా డైలీ కూడా అప్డేట్ అయిపోతూనే ఉంటాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకా హెవీ క్వాలిటీ ప్రిఫర్ చేస్తారు అంటే టూ ట్వంటీ రూపీస్ అనమాట. చూసారా ఎంత బాగుందో కదా, కేవలం టూ ట్వంటీ రూపీస్లో మంచి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్, బోర్డర్స్ కానీ అదంతా కూడా, బ్లౌజ్ కూడా సపరేట్ వస్తుంది. చూడండి ఇది పళ్ళు పాటు వస్తుంది. ఇదంతా కూడా కొంచెం వర్లీ ప్రింట్ స్టైల్ వచ్చేసింది శారీ మొత్తము. దీనికి బ్లౌజ్ ఈ విధంగా కాంట్రాస్ట్ ఇచ్చారు. సో మంచిగా కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. సెట్ వైజ్ చూపిస్తాను అసలు ఎలా వచ్చినాయి కలర్స్ అనేసి. ఇట్లా వస్తుందండి మంచిగా one two three four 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 colour set వస్తుంది అంతే. ఓన్లీ టూ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మీకు డిజైన్స్ కావాలి అనుకుంటే అట్లా బోర్డర్స్ వద్దు, సెల్ఫ్లో కావాలి అనుకుంటా ఉంటాయి, పెద్ద ఫ్లవర్ డిజైన్ కావాలి అన్నా ఉన్నాయి, ఇట్లా లెహరియా ప్రింట్ స్టైల్ కావాలి చూడండి, డస్టీ రేంజ్ కావాలి, ఓన్లీ టూ ట్వంటీ రూపీస్ అండి, రెండు వందల ఇరవై రూపాయలు పడుతుంది. ఇందులో కూడా కొంచెం కౌ ప్రింట్ డిజైన్ అయితే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది టూ ట్వంటీ రేంజ్లోనే. ఇది కూడా చూపిస్తున్నాను ఒక డిజైను. సో శారీలో ఇందులో చూసుకుంటే మనకి చూడండి ఎంత బాగుందో. ఇదైతే పళ్ళు పాటు వస్తుందండి ఈ విధంగా. శారీ మొత్తం కూడా ప్యూర్ జార్జెట్ బేస్ మీద ఉంటుంది. ఇట్లా వచ్చింది చూడండి శారీ పళ్ళు అండ్ శారీ మొత్తం ప్యూర్ మీకు జార్జెట్ బేస్ మీద ఉంటుంది. మీకు కౌ ప్రింట్ వచ్చేస్తుంది. టూ ట్వంటీ రూపీస్ పడుతుందండి. హెవీ డిజైన్, ఇదంతా డోలాలో వస్తాయి కదా, ఇది ఇక్కడ మంచి ఫ్యాబ్రిక్ మీద అయితే రెడీ చేస్తారు. ఇది బ్లౌజ్. ఇందులో కూడా కలర్ సెట్ వచ్చేసరికి మీకైతే ఈ విధంగా వస్తుంది. Just only four four pieces colour set వస్తుంది. ఇందులో కూడా డిజైన్స్ కావాలన్నా వైట్ కాంబినేషన్, డస్టీ రేంజ్ ఇవన్నీ కూడా టూ ట్వంటీ రూపీస్లో రేంజ్. సో శారీస్ చూద్దామని చెప్పాం కదండి, ఫ్యాన్సీ కొంచెం వర్క్ శారీస్ అన్నీ కూడా ఇప్పుడు వీడియోలో అయితే చూడొచ్చు. ఇందులో కూడా తక్కువ రేట్ నుంచి అయితే ఉంటాయి, కానీ వీడియోలో అయితే నేను త్రీ ఫిఫ్టీ రేంజ్ నుంచి చూపిస్తున్నాను. మంచిగా ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్తో ఇట్లా చిన్న చిన్న బుటీస్ లాగా డిజైన్ అయితే ఇచ్చేసారు. అండ్ ఫ్యాన్సీ టజిల్స్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లానే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మాత్రం georgette with digital print and all over అంతా కూడా సీక్వెన్స్ కాంబినేషన్లో వస్తుంది ఇట్లా బ్లౌజ్ అంతా కూడా. ఇందులో కూడా కలర్స్ చూసుకుంటే మీకు సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. జస్ట్ ఓన్లీ శారీ ప్రైస్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. Each one sari set set తీసుకోవాలి, ఓకేనా? ఈ విధంగా వస్తుంది మొత్తము. ఇందులో కూడా మీకు ఇంకా డిజైన్స్ కావాలి అనుకున్న డిజైన్స్ కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. జస్ట్ నేను వీడియోలో అయితే శాంపిల్స్గా వన్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. సో ఇట్లా మీకు సెట్ వైజ్గా తీసుకోవాలండి. అండ్ వెరైటీస్ కోసం ఒక్కసారి మీ షాప్కి అయితే విజిట్ చేయొచ్చు. Only for three fifty rupees. And next కూడా చూసుకుంటే కొంచెం మీకు ఫ్యాన్సీ టైప్ కావాలి అనుకుంటే కనుక dola with fancy gap border కాంబినేషన్లో చూడొచ్చు. ఫ్యాన్సీగా ఉండాలి, తక్కువ రేట్ ఉండాలి అనుకునే వాళ్ళకి బిలో ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో వచ్చేస్తుంది. మంచిగా ఫ్యాన్సీ టజల్స్ కానీ టూ సైడ్స్ కూడా మీకు జరీ బోర్డర్స్ వస్తుంది, గ్యాప్ బోర్డర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. మంచి డార్క్ కలర్ కాంబినేషన్తో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి సపరేట్గా బెనారసి బుట్టి బ్లౌజ్ వస్తుందండి, వన్ మీటర్. ఇందులో కూడా కలర్ సెట్ చూసుకుంటే మీకు ఈ విధంగా వస్తాయన్నమాట. కలర్ కాంబినేషన్స్ అన్నీ ఇక్కడ చూడొచ్చు, ఇట్లా పెడుతున్నాను కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. మీకు కంప్లీట్లీ వచ్చేసరికి ఎయిట్ కలర్స్ వస్తాయండి, ఎనిమిది కలర్ల సెట్ వస్తుంది. సెట్కి ఎన్ని వస్తే అన్ని సెట్ వైజ్గా తీసుకోవాలి. శారీ ప్రైస్ అయితే కనుక only for four eighty five rupees పడుతుంది. శారీ మీకు కట్టుకుంటే అవుట్లుక్ కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి, ఓన్లీ ఫర్ ఫోర్ ఎయిటీ ఫైవ్లో. అండ్ నెక్స్ట్ చూసుకుంటే క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. ఇందులో మీకు సింగిల్ యూనిఫామ్ కలర్స్లో కావాలి అనుకునే వాళ్ళకి అట్లా ఉన్నాయి, కలర్ సెట్ కావాలి అనుకునే వాళ్ళకి కలర్ సెట్లో కూడా ఉన్నాయండి. నేను ఈరోజు అయితే లైట్ పేస్టల్ షేడ్లో మీకు కలర్ సెట్ చూపిస్తున్నాను. సేమ్ ఫ్యాబ్రిక్ అయితే క్రంచీ క్రషే ఉంటుంది. అండ్ ఇందులో శారీ మొత్తం కూడా బుటాస్ ఉంటాయి అనమాట. జరీ మీద పర్ల్ అండ్ స్టోన్ వర్క్ ఉంటుంది, మొత్తం కట్ వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ క్రంచీ క్రష్లోనే ఉంటుంది. ఇందులో కలర్ సెట్ చూసుకుంటే ఇదిగోండి కలర్ సెట్ సిక్స్ అండి. సిక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి. సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి మీకు వారు వాట్సాప్లో అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. శారీ ప్రైస్ అయితే మీకు పడుతుంది ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. శారీ కూడా ఈ విధంగా ఉంటుంది మీకు అవుట్లుక్. నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇది బెనారసి క్రేప్ జార్జెట్లో కూడా మీకు ఈ విధంగా చూడండి, మంచిగా శారీ మొత్తం కూడా మీకు బుటాస్ వస్తాయి. అండ్ ఇందులో మీకు పళ్ళు ఇదంతా కాంబినేషన్ చూసుకుంటే సపరేట్ ఉంటుంది, డిఫరెంట్ ఉంటుంది. సరే అది కూడా క్లియర్గా అయితే చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు.
ఎంత బాగుందో చూడండి. పళ్ళు అండి, పళ్ళులో ఏంటంటే మీకు శారీలో ఏదైతే టూ కలర్స్ ఉన్నాయో అట్లా స్ట్రైప్గా ఇచ్చేసారు కలర్స్ అనేవి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బోర్డర్ కలర్ కాంబినేషన్లో మొత్తం వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. శారీ కంప్లీట్ ఓవరాల్ లుక్ అయితే ఇట్లా డిఫరెంట్గా వచ్చేసిందండి. మంచిగా కలర్ కాంబినేషన్ ఓవరాల్ లుక్ మొత్తం జరీనే అండి. ఇవన్నీ weaving zari, Banarasi crepe georgette ఫ్యాబ్రిక్లో విత్ షార్ట్ బార్డర్స్లో వస్తుంది. ఇందులో మీకు కలర్ రేంజ్ చూసుకుంటే ఈ విధంగా వస్తుంది. కలర్ రేంజ్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ రేంజ్ చూడొచ్చు. ఎయిట్ కలర్స్ వస్తాయండి కంప్లీట్గా. ఇందులో కూడా డిజైన్స్ అయితే ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మంచిగా కలర్ సెట్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈజీగా మీరు థౌజండ్ వరకు కూడా రీసేల్ చేసుకోవచ్చు. మీకైతే ప్రైస్ పడుతుంది సిక్స్ సిక్స్టీ రూపీస్, ఆరు వందల అరవై రూపాయలు పడుతుంది. శారీ కూడా ఈ విధంగా ఉంటుంది ఓన్లీ సిక్స్ సిక్స్టీ రూపీస్లో. అండ్ నెక్స్ట్ చూపిస్తున్నాను మీకు డిజిటల్ ప్రింట్ విత్ ఫ్యాన్సీ కాంబినేషన్లో కావాలి అనుకునే వాళ్ళకి చూడొచ్చు ఎంత బాగుందో. శారీ కూడా చక్కగా లైట్ వెయిట్ ఉంది. మంచిగా టూ సైడ్స్ కూడా డిజిటల్ ప్రింట్ బోర్డర్ వస్తుంది. ఇందులో కూడా పళ్ళు పాటు దగ్గర నుంచి ఒక్కసారి చూసుకుంటే శారీ ఈ విధంగా ఉంటుంది. డిజిటల్ ప్రింట్ పళ్ళు, పళ్ళుకి టజల్స్. ఇందులో మీరు దగ్గర నుంచి గమనించినట్టయితే ఈ జిగ్జోగ్ లాగా సెల్ఫ్ వీవింగ్ ఇచ్చారండి. మీకు కొంచెం వీడియోలో కనిపించకపోవచ్చు, జిగ్జోగ్ స్టైల్ వీవింగ్ ఇచ్చేసారనమాట. బుటాస్ టూ సైడ్స్ కూడా డిజిటల్ ప్రింట్ అయితే ఉంటుంది. ఇట్లా బ్లౌజ్ వచ్చేసరికి సపరేట్ ఇచ్చి ఇందులో జరీ బుటాస్ కూడా ఇచ్చాడు. ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తే తెలుస్తుంది జరీ బుటాస్ ఇచ్చారనమాట. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే మీకు డిజైన్స్ కానీ కలర్ షేడ్స్ కానీ డిఫరెంట్ వస్తాయండి. మొత్తము బోర్డర్స్లో మీకు చేంజ్ అయిపోతూ ఉంటుంది. చూసారు ఎంత బాగున్నాయి. సిక్స్ కలర్స్ వస్తాయండి, కంప్లీట్ కలర్స్ అయితే వచ్చేస్తాయి ఈ విధంగా. అండ్ శారీ ప్రైస్ అయితే మీకు పడుతుందండి కేవలం just only seven twenty rupees అండి. ఏడు వందల ఇరవై రూపాయలు పడతాయి. ఎయిట్ కూడా డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ అయితే మీకు చేంజ్ అవుతూ ఉంటాయి ఓన్లీ ఫర్ సెవెన్ ట్వంటీ రూపీస్లో. నెక్స్ట్ అండి హాట్ కేక్ లాగా సేల్ అయిపోతున్నాయి స్పేస్ సిల్క్ వెరైటీస్. శారీ మొత్తం ప్లెయిన్లో వచ్చేస్తాయి. కలర్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం షేడ్ అయితే చూసుకోవచ్చు మీరు ఒక్కసారి జస్ట్ చూడండి, చాలా బాగుంది కదా. మంచి pure first quality space silk. ఏంటి ఇట్లా ప్లెయిన్ వచ్చేసింది, మరి బ్లౌజ్ ఎలా అనుకుంటున్నారా? ఇక్కడ ఉందండి బ్లౌజ్. చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారో. మొత్తం పర్ల్ అండ్ సీక్వెన్స్తో కట్ వర్క్ ఇచ్చేసి చాలా చాలా గ్రాండ్ మంచి డిజైనర్ బొటీక్ అయితే అయిపోయింది శారీస్. ఇందులో కలర్స్ కూడా మంచి హైలైట్ కలర్స్. వైట్ అండి, అసలు వైట్ కూడా స్పెషల్ అంటే స్పెషల్ కలర్ ఇచ్చారు. చూసారు ఎంత బాగుందో వైట్ కూడా. అండ్ మంచిగా డార్క్ గ్రీన్ కానీ మంచిగా వైన్ కలర్ కానీ సూపర్ హైలైట్ అయితే ఉన్నాయి. మంచిగా కలర్ కాంబినేషన్స్ చూసే తీసుకుంటారు, అట్లా ఉన్నాయండి. అండ్ శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి just only six thirty rupees అండి. అసలు మంచి రీజనబుల్ ప్రైస్లో హెవీ బొటిక్ స్టైల్ మంచి పార్టీ వేర్ కలెక్షన్ శారీ అయితే ఇచ్చేసారు. ఇంకా అంతేకాకుండా మీకు మంచిగా ఇట్లాంటి గిఫ్ట్స్ కూడా ఫైవ్ థౌజండ్ రూపీస్కి ఇది, టెన్ థౌసండ్ రూపీస్కి ఇది, ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్కి ఇంకొకటి, ట్వంటీ ఫైవ్ థౌసండ్కి ఇట్లాంటి గిఫ్ట్స్ అనమాట. అంటే మీరు ఎంతైతే మీ బిల్లింగ్ ఉంటుందో దానికి తగ్గట్టు గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు ఆషాఢం స్పెషల్ ఆఫర్స్లో.
సో ఎవరు మిస్ చేయకండి. ఇక్కడ మీకు స్టార్టింగ్ అయితే చూపించాను కదా, డైలీ వేర్లో పెట్టుబడులకి ఆషాఢం స్పెషల్ కలెక్షన్స్ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి జస్ట్ ఓన్లీ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఈ రోజు వీడియోలో జస్ట్ శాంపిల్స్గా కలెక్షన్ అయితే చూపించాను. ఇట్లా ప్రతిరోజు కూడా అప్డేట్ అయిపోతానే ఉంటాయండి. బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ పెట్టుబడులకు కానీ బెస్ట్ క్వాలిటీలో శారీస్ కావాలి అనుకుంటే షాప్కి అయితే విజిట్ చేయొచ్చు. రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏదైనా ఐటమ్స్ నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.